మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత చవ్వా రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చవ్వా రాజశేఖర్ రెడ్డి కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. రాజశేఖర్ రెడ్డి తర్వాత సంక్షేమ రాజ్యానికి పునాది వేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అని చవ్వా రాజశేఖర్ రెడ్డి కొనియాడారు. జగన్ ఐదేళ్లలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నభూతో నా భవిష్యత్ అన్న విధంగా ఉన్నాయన్నారు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తయిన ఒక్క సంక్షేమ పథకం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదని విమర్శించారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే లక్ష్యంగా పింఛన్లలో కోత విధించేందుకు సిద్ధమవుతుందని దుయ్యబట్టారు.
తమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జన్మదినాన్ని పురస్కరించుకొని బాలబాలికల ఆధ్వర్యంలో ఈరోజు వారి జన్మదిన కార్యక్రమం చేయడం జరిగింది. ఐదు సంవత్సరాల పాటు అన్ని వర్గాల ప్రజలను సంక్షేమం మరియు అభివృద్ధి రెండు కళ్ళుగా సాగిన పాలన ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటూ అభాగ్యుల పట్ల, పీడిత తాడిత ప్రజల పట్ల ఆయన గల అనురాగాన్ని గుర్తు చేసుకుంటూ అభివృద్ధి క్రమంలో గ్రామ గ్రామాన అభివృద్ధి చేకుంటూ పాలనను ముంగిటి వద్దకు తీసుకొచ్చిన వైనమైతేనేమి, విద్యా వైద్యం ప్రజలకు అందుబాటు తీసుకొచ్చిన విధానం అయితేనేమి, ఎంతో పొడవైన సాగర ప్రాంతం కలిగిన రాష్ట్రంలో వివిధ పోర్ట్ల నిర్మాణం కావచ్చు, ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణం కావచ్చు, సచివాలయాల నిర్మాణం కావచ్చు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన మనిషి యొక్క జన్మదినాన్ని ఈరోజు బాలబాలికల మధ్యన జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వారు చేసిన హామీలను విస్మరించడమే కాకుండా వారి వైఫల్యాలను ప్రజల దృష్టికి మరల్చకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏదో ఒక సందర్భంలో బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.